హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bunny TV. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి అందరూ చాలా బాగా పూజలు అయితే చేసుకొని ఉంటారని అనుకుంటున్నాను. ఈరోజు మనం ఏ పని ప్రారంభించినా కూడా అది విజయవంతంగా పూర్తవుతుంది అని నేను కొందరితో అయితే విన్నానండి. అది 100% నిజమే అనుకుంటున్నాను.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మేమైతే ఈవినింగ్ మాల్కి వెళ్ళామండి. మాకు దగ్గరలో ఉంటుందన్నమాట AMR mall. ఎందుకంటే మా చిన్న పాప ఈరోజు ఉపవాసం చేసిందనమాట. మా ఇంట్లో తను ఒక్కటే ఉపవాసం చేసింది. అందుకనే తన కోసం కొంచెం అలా బయటికి తీసుకెళ్ళి వస్తే బాగుంటుంది అని చెప్పేసి మేము మూవీ కూడా చూసి వద్దామని చెప్పేసి, ఎందుకంటే 12 వరకు లేచి ఉంటాను నేను జాగారంలాగా అన్నదనమాట. యాక్చువల్గా జాగరణ చేయరు ఇవాళ, బట్ తను చేస్తా అంది కాబట్టి తన కోసం అయితే మేము మూవీకి వెళ్దామనేసి వెళ్ళాము.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో.
అస్సలు ఈ మాల్లోకి అడుగు పెట్టామంటే ఎన్ని డబ్బులున్నా తక్కువే అండి. రియల్గా చెప్తున్నాను కదా, మనకు దొరకను అంటూ ఏదీ లేదు. అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. ఆడుకోవడానికైనా సరే, కొనుక్కోవడానికైనా సరే, తినడానికైనా సరే, తిరగడానికైనా సరే, చాలా అంటే చాలా ఉంటాయండి లోపల. అస్సలు వన్ డే తిరిగినా కూడా సరిపోదు. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి స్టార్టింగ్లోనే పెట్టారు చూడండి. ఎందుకంటే ఫస్ట్ చిన్నపిల్లల్ని తీసుకొచ్చామంటే ఫస్ట్ ఇక్కడికే వస్తాం కదా. మా బన్నీ బాబు ఆనందం చూడండి అస్సలు. ఆహా, ఫస్ట్ అక్కడికి వెళ్ళి ఎప్పుడెప్పుడు ఆడుకోవాలా అని ఉంది వాడికి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మేమైతే ఇక్కడ కార్ దిగేసాము. ఈయన పార్కింగ్ చేయడానికి వెళ్ళారనమాట. మా బన్నీ బాబు అక్కడికి పరిగెడుతున్నాడు. అది నేను ఫస్ట్ ఇప్పుడు ఆడాలి అని చెప్పేసి, సరే అని చెప్పేసి ఆడదులే అని చెప్పాము. అయితే ఇక్కడ ఫొటోస్ దిగడానికి ఇలా అరేంజ్ చేశారనమాట. మా పాప ఫొటోస్ దిగుతుంది. ఇంకా మా చిన్నోడు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి నేను ఏ అనమాట, అభినవ్ సాయి కదా నాది ఏ అని చెప్పాడు. తర్వాత ఎం ఉందంట, తర్వాత ఆర్ ఉందంట, వాడు చదువుతున్నాడు అనమాట అలా. ఇంకా ఇక్కడైతే ఒక స్టెప్ చేసింది మా పాప. నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను ఆల్రెడీ. ఇదిగోండి వాళ్ళ పప్ప వచ్చేసారు ఆల్రెడీ కార్ పార్కింగ్ చేసి. మీరు ఇంకా లోపలికి రాలేదా, బయట ఏం చేస్తున్నారు అని అన్నారనమాట. ఇంకా మేము కూడా లోపలికి వెళ్ళాము. ఇక లోపలికి ఎంట్రీ అవ్వగానే చెకింగ్ చేశారండి. చెకింగ్ చేసి పంపిస్తున్నారు. మా బన్నీ బాబు కూడా మాతో పాటు అలాగే వచ్చేసారనమాట. ఇంకా కింద సైడ్ అయితే మొత్తం చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, చెప్పాను కదా, ఎన్ని వేలు పెట్టుకొని వెళ్ళినా సరిపోదండి. ఇవన్నీ ఇక్కడ పెయింటింగ్స్ సేల్ చేస్తున్నారనమాట. సేలింగ్ పెట్టారు. దానిపైన ప్రైజెస్ కూడా ఆల్రెడీ రాసి పెట్టారనమాట, ఏది ఎంత కాస్ట్ అనేది. చూడండి ఎంత బాగుందో మాల్. ఆ ట్రైన్ ఎక్కాలని చెప్పేసి మేము, అంటే మా బన్నీ బాబుని ఎక్కిద్దాం, మా చిన్న పాపని ఎక్కిద్దాం అని చెప్పేసి అనుకున్నాము.
ఎన్నెన్నో అనుకుంటాం.
ఫస్ట్ షో టైం అయితే చూసుకుందాం. ఆల్రెడీ వీళ్ళు ఫోన్లో చూశారు, బట్ 7:30 షోకి వీళ్ళకి కావాల్సిన సీట్స్ లేవన్నమాట. వీళ్ళకి కావాల్సిన సీట్స్ లేనందుకు ఒకసారి ఇక్కడ డైరెక్ట్గా ఏమైనా ఉంటాయేమో, ఆన్లైన్లో లేవు కదా, ఫస్ట్ చెక్ చేసి వద్దామని పైకి వెళ్ళామన్నమాట. మా బన్నీ బాబు వాళ్ళ డాడీ ఆడుకుంటున్నారనమాట ఎక్సలేటర్తోని. ఎన్నిసార్లు వీటిపైన ఎక్కినా కూడా అదొక కొత్త ఫీలింగ్ ఉంటుంది కదండి. అలా ఎక్కినప్పుడు బాగా అనిపిస్తుంది అనమాట కొంచెం. మా బన్నీ బాబు నాకు హాయ్ చెప్తున్నాడు, నేను కింద నుంచి వీడియో తీస్తున్నాను అనమాట. అమ్మ బాబోయ్, చెప్పాను కదా ఎన్నో ఉంటాయి, ఎన్నెన్నో ఉంటాయి. పిల్లల్ని మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. వాళ్ళ కళ్ళన్నీ ఎక్కడికి పోతాయో చూసారా? ఆ బొమ్మలు కావాలి ఇప్పుడు మా బన్నీ బాబుకి. ఎలా ఏడుస్తున్నారో చూడండి. వాళ్ళ పప్ప ఉండి కొనుక్కుందాంలే, ఫస్ట్ మనం సినిమాకి వచ్చినాం కదా, సినిమా టికెట్స్ తీసుకుందాం పైకి వెళ్ళి అని చెప్పేసి మళ్ళీ ఇంకో ఎక్సలేటర్ అయితే ఎక్కిచ్చేశాడు. అలా వెళ్తున్నాడు పాపం, అప్పుడే మర్చిపోయాడు బొమ్మ గురించి అయితే. కానీ వాడికైతే ఇప్పించాంలేండి, అది కూడా నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను. అక్కడ చూడండి వాళ్ళకు కూడా హాయ్ చెప్తున్నారు. తను అంటుంది, అబ్బా చాలా క్యూట్గా ఉన్నారు బాబు అని చెప్తుంది అనమాట. వాళ్ళ పప్ప హ్యాపీగా thank you చెప్తున్నారు. మళ్ళీ ఇక్కడ కూడా వాడికి బొమ్మలు కనిపించాయి. మేము ఇంకో ఫ్లోర్ వెళ్ళాలి కాబట్టి నేను పట్టేసుకొని ఇంకా బన్నీ బాబునైతే తీసుకెళ్ళిపోతున్నాను. వాడు నాతో అనేసరికి ఇంకా హ్యాపీగా బొమ్మలు అయితే మర్చిపోయాడు. మర్చిపోయి నాతో పాటు అయితే అక్కడ
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇక్కడ ఫుల్ గేమ్స్ ఉన్నాయండి, సూపర్ గేమ్స్ అయితే నేను చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ట్రైన్ బిర్యానీ, ఇది వచ్చేసి మూవీ మ్యాక్స్ అనమాట. ఇందులోనే షోస్ ఉంటాయి మనకి. ఇది వచ్చేసి ట్రైన్ బిర్యానీ అనమాట. చాలా బాగుంటుంది ఇక్కడ బిర్యానీ. బిల్లు మాత్రం ఆహా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, అది కూడా పేలిపోద్ది అనమాట. ఇక యాజ్ యూజువల్ మళ్ళీ ఇక్కడ కూడా చెకింగ్ చేస్తారు కదండి, చెకింగ్ చేశారు. అయితే మా బన్నీ బాబు చూడండి, నేను కూడా చెకింగ్ చేసుకుంటా అని చెప్పేసి చెకింగ్ చేసుకోవడానికి నిల్చున్నారు. వాళ్ళైతే ఫుల్గా నవ్వుతున్నారు అసలు, సెక్యూరిటీ గార్డ్స్ అయితే చాలా చాలా నవ్వుతున్నారు. ఇక్కడ చూడండి ఎంత బాగా పెట్టారో ఈ పోస్టర్ని అయితే, చాలా సూపర్గా ఉంది. అందరు చాలామంది అక్కడ ఫొటోస్ దిగుతున్నారనమాట. మా బన్నీ బాబు అవి ఇవి పడేస్తూ అలా అన్నీ పడేస్తున్నాడు అనమాట అక్కడ. అయినా పాపం వాళ్ళు ఎవరు ఏమనట్లేదు. అదిగో చూడండి, దాన్ని కింద పడేస్తాడు ఇప్పుడు. మేమైతే మూవీకి వచ్చామని చెప్పాను కదా, ఏ మూవీ అర్థమైపోయింది కదండి. ఎస్, కల్కి మూవీకి వచ్చాము. వాళ్ళకు కావాల్సిన టికెట్స్ చూస్తున్నారు. అయితే అవి ఫుల్ఫిల్ అయిపోయాయి అంట ఆల్రెడీ. మాకు అక్కడే పైనే, అది కూడా మధ్యలోనే అవి స్పెషల్గా ఉంటాయి సీట్స్ అంటే ఓకే అని చెప్పేసి అవే బుకింగ్ చేసుకుందామని చెప్పారనమాట వాళ్ళ పప్ప.
ఎన్నెన్నో అనుకుంటాం. అన్ని జరుగుతాయా ఏమిటి?
కానీ ఇందాక చూసింది 7:30 షో, దానికి లేవన్నమాట, అవన్నీ బుక్ అయిపోయాయి అని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఉన్నాయి అంటే 9 o'clock షోలో లేవు, 9:30 షోకి అయితే ఉన్నాయి అన్నారు. ఓకే అని చెప్పేసి 9:30 షోకి అయితే బుకింగ్ చేసుకున్నామండి మేము. కానీ సూపర్గా ఉన్నాయండి సీటింగ్ మాత్రం, మంచిగా పడుకొని చూడొచ్చు అనమాట మూవీ, అంత బాగున్నాయి.
అంటే అన్నాడు కానీ ఆ ఊహ ఎంత బాగుందో.
ఓన్లీ 1400 అయిందండి 4 టికెట్స్కి, 350 ఈచ్ అనమాట. అది మనకు డైరెక్ట్గా మెసేజ్ వస్తుందంట ఫోన్లోకి. అంటే రెగ్యులర్గా వెళ్తాం కదండి, అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. బట్ నేను చూపిద్దాము, ఇంకా కొత్తగా తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి ఇది చూపించడం అయితే జరిగింది. మళ్ళీ కొందరు ఇది కూడా చూపించాలా అనుకుంటారు, ఏమంటే కొందరు తెలియని వాళ్ళకు కూడా తెలుసుకుంటారు కదా అనే ఉద్దేశంతో ఇదైతే చూపించడం జరుగుతుంది. ఇలా మాకు మెసేజ్ అయితే వచ్చేసింది స్పాట్లో. మెసేజ్ అయితే ఓపెన్ చేసి చూసుకుంటే మన సీట్ నెంబర్స్, టికెట్స్ అయితే మనకు కనిపిస్తాయి అన్నమాట. ఇలా వచ్చేసింది మనకు మెసేజ్.
ఎక్స్ట్రా కటింగ్లు ఇస్తున్నావేంట్రా?
ఇప్పుడు అన్నీ స్మార్ట్ ఫోన్స్ అయిపోయాయి కదండి, ఏదైనా అంతా ఫోన్ నుంచే చేసేసుకోవచ్చు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
ఏమంటారు? ఇక మాకు 2 అవర్స్ అయితే టైం ఉంది కదండి. ఆ 2 అవర్స్ ఏం చేయాలి, ఏం చేస్తామండి? అలా మళ్ళీ కిందకి వెళ్ళి గేమ్స్ ఆడుకోవాలి. గేమ్స్ ఆడుకోవాలంటే ఇక్కడ మనకు డైరెక్ట్ క్యాష్ కాకుండా కార్డ్ అయితే ఉంటుందండి. ఆ కార్డ్ తీసుకోవాలని చెప్పారనమాట. ఆ కార్డ్ అయితే మేము పర్చేస్ చేసాము. ఇంకా చాలా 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 గేమ్స్ ఆడామన్నమాట. ఇప్పటికే వీడియో అయితే చాలా లెంతీగా అయిపోయింది కాబట్టి నేను దీన్ని పార్ట్ 2 కిందకి డివైడ్ చేసి అవి మేమేమేం గేమ్స్ ఆడాము అనేది మీకైతే చూపిస్తాను.
అంటే అన్నాడు కానీ ఆ ఊహ ఎంత బాగుందో.
గేమ్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ కలిసి ఆడుకోవచ్చు. చూడండి, మా పాపలైతే ఈ గేమ్ ఆడుతున్నారు. ఎంత బాగా ఆడారంటే, వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. మా బన్నీ బాబు ఇవన్నీ ఎక్కేస్తున్నాడు. అంటే ఇక్కడ టికెట్ ఉంటుంది కదా, ఆ టికెట్ని బట్టి మనకు అక్కడ ఆల్రెడీ ప్రైజ్ రాసి పెట్టుంటారనమాట. ఆ ప్రైజ్ మనకు ఆ కార్డ్లో నుంచి కట్ అయిపోతుంది అనమాట. ఒక్కొక్క గేమ్కి ఒక గేమ్ 100 రూపీస్, ఒక గేమ్ 70 రూపీస్, ఒక గేమ్ 40 రూపీస్, ఒక గేమ్ 200 అట్లా ఉంటాయన్నమాట. మా చిన్నోడు చూడండి సూపర్గా ఉయ్యాల ఊగుతున్నాడు. ఇదిగోండి బైక్ గేమ్, చాలా బాగుంది ఈ గేమ్ అయితే. వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. ఎందుకంటే ఇంకా బయటికి వెళ్ళాము అంటే మనం ఒకటి అనుకుంటాం బడ్జెట్, కానీ అక్కడికి వెళ్ళినాక మాత్రం బడ్జెట్ అయిపోద్ది.
ఇంకేదో అయ్యిందే.
అది మీ అందరికీ తెలిసిందే. ఓకే అండి, I hope మా వీడియో అయితే నచ్చింది అనుకుంటా.
ప్లీజ్ అప్లై చేయకండి.
Thank you for watching. Please subscribe చేసేయండి.